Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మొహబ్బత్ కా షర్బత్ అండి. Summer and Ramzan special drink అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కోసం నేను ఒక వన్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ షర్బత్ కోసం చిల్డ్ మిల్క్ అయితే యూస్ చేస్తాం కాబట్టి. సో ఇది నేను బాయిల్ చేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను rose syrup ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు బయట దొరికే రూహ్ అఫ్జా ఫ్లేవర్ అనేది అస్సలు నచ్చదు. ఆ ఫ్లేవర్కి నాకు ఆ షర్బత్ తాగాలనిపించదు. అందుకని నేను ఆ rose syrup అనేది, రూహ్ అఫ్జా అనేది నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. దీనికోసం నాటు గులాబీలు ఉంటాయి కదా, మా ఇంటి దగ్గర పంట ఉందండి, అక్కడి నుంచి తెచ్చుకున్నాను నేను. మీరు మార్కెట్లో దొరుకుతాయి కదా, అక్కడ యూస్ చేయొచ్చు, బై చేయొచ్చు. వీటిని తెచ్చుకొని ఈ పెటల్స్ అనేవి సపరేట్ చేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా వాష్ చేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. రూహ్ అఫ్జా కలిపిన దానికన్నా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా లైక్ చేస్తారు ఈ ఫ్లేవర్ అయితే. నాలాగా రూహ్ అఫ్జా ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఈ మెథడ్లో మొహబ్బత్ కా షర్బత్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ రూహ్ అఫ్జా ఫ్లేవర్ నచ్చకపో నచ్చడ నచ్చకపోవడం వల్లే చాలామంది ఈ మొహబ్బత్ కా షర్బత్ అనేది తీసుకోరు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుంది. తర్వాత మంచిగా రోజ్ పెటల్స్ వాష్ చేసుకున్న తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం వాష్ చేసి ఉంచుకున్న రోజ్ పెటల్స్ అనేవి దీంట్లో వేసి బాయిల్ చేసుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఈ రోజ్ పెటల్స్ అనేవి కలర్ అనేది రెడ్యూస్ చేసి వైట్ కలర్లో మారిపోతున్నాయి, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో ఒక ముక్క బీట్రూట్ యాడ్ చేసుకుంటున్నానండి, పింక్ కలర్ అనేది కొంచెం డార్క్గా రావడానికి. అసలు మీకు బీట్రూట్ స్మెల్లే ఉండదు సిరప్లో, హ్యాపీగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకొని ఆ పెటల్స్ నుంచి వాటర్ అనేది సపరేట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చిందో, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కలర్. నెక్స్ట్ సిరప్ చేసుకుందాం. సిరప్ కోసం హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను నేను. దీంట్లో ఒక twenty five M L water add చేస్తున్నానండి షుగర్ కరగడానికి. ఫ్లేమ్ ఆన్ చేసుకొని కంటిన్యూగా స్టిర్ చేస్తూ షుగర్ మెల్ట్ చేసుకోవాలి. షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి ఉంచుకున్న రోజ్ వాటర్ ఉంటుంది కదా, బాయిల్ చేసి ఉంచుకున్నది, ఆ బాయిల్ చేసిన రోజ్ వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ మంచిగా బాయిల్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ అనేది హాఫ్ అయిపోవాలి, మనకి సిరప్ అనేది స్టిక్కీ నేచర్ రావాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు థిక్గా కొంచెం స్టిక్కీ నేచర్ వచ్చిన తర్వాత ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం స్టిక్కీ నేచర్ రాగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. సిరప్ కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇలా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఒక గ్లాస్ జార్ లేదా గ్లాస్ కంటైనర్లో ఈ సిరప్ని స్ట్రెయిన్ చేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే టూ వీక్స్ స్టోర్ చేసుకోవచ్చండి. ఈ టూ వీక్స్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ సిరప్ అలా తాగేయచ్చు, అంత బాగుంటుంది. నెక్స్ట్ మనం బాయిల్ చేసి ఉంచుకున్న మిల్క్ చిల్డ్గా అయి ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అది స్ట్రెయిన్ చేసుకోవాలి. పైన మీగడ వస్తుంది కదా బాయిల్ చేసినందుకు. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిల్క్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ మళ్ళీ షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఈ షుగర్ బాగా మిక్స్ మెల్ట్ అయ్యేలాగా కలుపుకొని తర్వాత మన ఈ షర్బత్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ వాటర్ మిలన్ అండి. వాటర్ మిలన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం షుగర్ కలిపిన మిల్క్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఈ వాటర్ ఈ వాటర్ మిలన్ పీసెస్ మనకి ఎంత కావాలంటే అన్ని వేసుకోవచ్చు, లిమిట్ ఏం లేదు. ఇలా మొత్తం వేసిన తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్న సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, సబ్జా గింజలు, అవి ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. వాటర్ మిలన్ వేసేసరికి మిల్క్ కలర్ కొంచెం లైట్గా పింకిష్ నేచర్ వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసుకుని ఉంచుకున్న rose syrup వేస్తున్నాను. మీరు లేదంటే రూహ్ అఫ్జా అయినా వేసుకోండి, not a problem. తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి. ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చేసిందో మనకి బయట దొరికే మొహబ్బత్ కా షర్బత్ టేస్ట్ ఇలాగే. తర్వాత దీన్ని డ్రై ఫ్రూట్స్తో కొంచెం గార్నిష్ చేసుకుంటున్నానండి, సన్నగా చాప్ చేసుకున్న బాదం, జీడిపప్పు వేసుకొని. అంతే ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉండే రూహ్ అఫ్జా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చూస్తున్నారు కదా. మరి నేను చూపించిన ఈ డిఫరెంట్ mohabbatkasharbat recipe నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.